నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, తెలంగాణలో ఇయాట రేపటి దాకా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయట. నిన్న పొద్దుగాలటి సందే ఆడాడ దంచి కొడుతున్నాయి కూడా వానలు. ఎందుకన్నా మంచిది, ఏమన్నా పనులుంటే జరంత వాయిదా వేసుకొని పైలంగా ఇంటి పట్టునే ఉండుర్రి తక్కువయ్యేదాకా, సరేనా? సరే, ఈ స్మార్ట్ వార్తలల్లో ముందుగా ఏం చేద్దాం? రాబోయే రోజుల్లో మనుషులకు భూమి జాలక అంగారక గ్రహం చంద్రుని మీద పోయి బతుకుడైతుంది అని అనబట్టిండ్రు. అప్పటికప్పుడు భూమి మీద ఉన్న జనాలందరినీ అంత దూరం దోల్కపోవడంటే రాకెట్లల్లా పట్టరు. అందుకే మన తెలంగాణ ఆర్టీసీ బస్ సర్వీస్ని వాడుకుంటే ఎంతమంది అయినా సరే ఇంకొకరు పట్టే అంత జాగతోటి అల్కగా గ్రహం మీద గమ్యస్థానానికి చేరుస్తుంది. మజాక్ కాదు, నిజంగానే తెలంగాణ ఆర్టీసీ ఫ్రీ బస్సు తోటి కొట్టిన రికార్డు చూస్తే మైండ్ బెండవుడు ఖాయం ఎవ్వరికైనా.
తెలంగాణ ఆర్టీసీ మజాక, ఎక్కడైనా ఫ్రీగా ఇస్తే ఉల్టా పైసలు మీదికెళ్ళే ఖర్చు పెట్టుకోవాలి కదా. కానీ తెలంగాణ సర్కారు ఫ్రీ బస్సు స్కీమ్ తోటి ఉల్టా పైసలు కమాయిస్తున్నది ఆర్టీసీ. ఆర్థికవేత్తలకు అర్థశాస్త్ర నిపుణులకు సైతం అంతుపట్టని ముచ్చటిది. ఇక తెలంగాణ ఆర్టీసీ పేరు గిన్నీస్ బుక్కులు ఎక్కుడే ఆలస్యం ఉన్నది. ఫ్రీ బస్సు పథకం పెట్టిన కానుంచి పద్దెనిమిది నెలలల్లా రెండు వందల కోట్ల మంది మహిళలు బస్సులు ఎక్కిరట. అంటే రెండు వందల కోట్ల ఫ్రీ ట్రిప్పులు కొట్టిర్రు అన్నట్టు ఆర్టీసీలు. అంటే యావరేజ్లా ఏడాదిన్నరల రోజుకు ఏం తక్కువ ఆరు లక్షల మంది మహిళలు ఆడపిల్లలు ఫ్రీ బస్సులు ఎక్కిపోతుర్రు అన్నట్టు. చూడురి, మన ఫ్రీ బస్సులు ఎక్కి తిరిగే మహిళల జనాభా మన దేశమే కాదు చైనా జనాభాను కూడా దాటిపోయింది. ఆడోళ్ళకు ఫ్రీ బస్సే గానీ ఆర్టీసీకి వాళ్ళ టికెట్ పైసలు సర్కారే ఇస్తుంది కదా. ఇక అట్లా రెండు వందల కోట్ల మంది తిరిగిన దానికి ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయినాయట. అగో ఆ పైసలన్నీ ఆర్టీసీలకు ఎప్పటికప్పుడు పంపిస్తున్నామని చెప్తున్నాడు బస్సులు బండ్ల మంత్రి పొన్నవన్న. ఆరు వేల ఏడు వందల కోట్లు ఇచ్చిరా, అన్ని పైసలు పెడితే ఆడోళ్ళే కాదు మొగోళ్ళం కూడా తిప్పొచ్చు కదా. యావత్ తెలంగాణ జనాభా అందరినీ మంత్రులు ఎక్కిపోయినట్టే హెలికాప్టర్లో కూడా తిప్పొచ్చు. కరీంనగర్ గోదావరిఖని షటిల్ బస్సు లెక్క హెలికాప్టర్ రైడ్లే చేపించచ్చు కదా అని ఈ లెక్కలిన్న కొందరు కారెడ్డాల కామెంట్లు చేయబట్టిరు సోషల్ మీడియాలో. ఒక్క రూపాయి ఆమ్దాని రాకుండా ఉల్టా జీరో టికెట్లు ప్రింట్ కొట్టించి ఆర్టీసీ సర్కార్ తన ఆరు వేల ఏడు వందల కోట్లు కమాయించిందంటే దునియాలనే గ్రేట్ రికార్డు కదా. అందుకే దీన్నో పండుగోలే చేయాలని సర్కారు కూడా డిసైడ్ అయింది. ఇవాళ రాష్ట్రంలో ఉన్న అన్ని బస్సు డిపోలు బస్టాండులలో సంబరాలు చేయాలని పిలుపునిచ్చిండు మంత్రి పొన్నవన్న. అమ్మో, ఆడోళ్లకు ఫ్రీగా ఇస్తేనే ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు వస్తున్నాయంటే ఇక మొగోళ్ళకి ఇట్లా ఫ్రీగా ఇస్తే ఇంకెన్ని వేల కోట్ల రూపాయలు వస్తాయని కూడా ఆలోచన చేస్తున్నారు. ఇక ఈ ముచ్చటెరికైనా కొంతమంది.
చిచి, గింత అన్యాయమా? సోడా రేట్ ఎక్కువ అని నీళ్ళని కలుపుకునే మందు బాబులను ఎట్లా మోసం చేయబుద్ధి అవుతుందో ఏమోనోళ్ళ కొంతమందికి అయితే. తాగుబోతన్నలు గుండెలు బండలు చేసుకుని ఈ వార్త చూడుర్రి. అదులుగుండున్నోళ్ళైతే జరంత అటేటు ఓర్రి, ఎందుకంటే ఈ దారుణాన్ని చూసి తట్టుకునుడు మీ వశం కాకపోవచ్చును.
కలియుగం అంతానికి వచ్చింది అనేతందుకు ఇంతకన్నా సాక్ష్యం ఇంకేం కావాలంటారు your honour. నైంటీలు క్వార్టరు హాఫ్ ఫుల్ అని క్వాంటిటీలు చూడకుండా క్వాలిటీ మందు అని యాంగ్జైటీ తోటి తాగే తాగుబోతుల ట్రస్టును భ్రష్టు పట్టిస్తున్నారు ఈ బద్మాషిగాళ్ళు. రైసు మిల్లుల ఏకంగా దొంగ విస్కీ తయారీ ఫ్యాక్టరీనే తెరిచిర్రు. మందును కల్తీ చేసి మత్తు కోసం వచ్చే తాగుబోతులను బోల్తా కొట్టిస్తున్నారు. అసలు ఎట్లా దొరికిరు వీళ్ళంటే మొన్నట్ల అమలాపురంలో ఇంట్లోనే కల్తీ మందు తయారు చేసి అమ్మేటోళ్ళని దొరకబట్టిరు కదా అక్కడ ఆబ్కారోళ్ళు. ఇక అక్కడ తీగ గుంజితే సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామాపురంలో డొంక కదిలింది. ఈడికెళ్ళి ఆడికి మందు స్పిరిట్లు పంపుతురట. మేళ్ల చెరువులో ఈ మందును తయారు చేసి చుట్టుముట్టున్న ఊర్ల పొంటి వైన్సులలో బెల్ట్ షాపులలో అగ్వ కమ్మి దండిగా పైసలు కమాయిస్తున్నారట బద్మాషోళ్ళు. ఆబ్కారోళ్ళు దొరకబట్టిన ఈ దొంగ సరుకు విలువనే ఇప్పుడు పదిహేను లక్షలు ఉంటదట. దీంతో రెండు కోట్ల మందును తయారు చేసి అంగట్ల అమ్ముతున్నారట. ఇక మొత్తం ఆరుగురు కలిసి దందా చేస్తున్నారట. బ్రాండెడ్ బాటిలల్లా ఈ కల్తీ మందును నింపి సీల్ చేసి ఒరిజినల్ లెక్కనే అమ్ముతున్నారు అన్నట్టు.
ప్రకాష్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అడేసివ్ లేబుల్స్తో సహా డూప్లికేట్ని తయారు చేసి సప్ సప్లై చేసే మరొక వ్యక్తి are Srinivas alias Abdul Kalam అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మహేష్కి డైరెక్ట్గా కాంటాక్ట్ ఉంది. ఆ మహేష్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ దిక్కు వల్ల కల్తీ మందు తాగితే హార్ట్ అటాక్లు వచ్చి పిడాత పోవుడు ఖాయమే. వీళ్ళంతా ఏ ఏ దుకాణాలకు సప్లై చేసిరు, వీళ్ళ తాన తక్కువ కొని బ్రాండెడ్ మందుల పేరిట బ్రాండీ షాపుల్లో అమ్ముతున్నో లెవెలో అంత బయటకు లాగే పనులున్నారట పోలీసులు. సీసాలలో ఎర్రగా కనిపించేది ఏదైనా లిక్కరే అని నమ్మే అమాయక తాగుబోతులను ఎట్లా మోసం చేయబుద్దవుతుందో వీళ్ళకు. తాగుబోతుల ఉసురు దాకదా వీళ్ళకు అని మస్తు తిట్టుకుంటున్నారట నియతిగల ట్యాక్స్ పేయర్స్ ఈ సంగతి ఎరకైనోళ్ళు.
హాస్పిటళ్ళు, స్కూళ్ళు, సర్కార్ ఆఫీసులు, గుడులు, ప్రార్థనా మందిరాలల్లో ఫోన్లు మాట్లాడద్దు. ఇక రోడ్డు దాటేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఫోన్లు మాట్లాడుడు మంచిది కాదు. పోలీస్ టౌన్లలో కూడా ఫోన్లు మాట్లాడనియ్యరు. ఇక అట్నే తిరుపతి సత్యవేడిలో పోలీస్ కానిస్టేబుల్ కొలువు చేసే గీ కానిస్టేబుల్ గారు ఏడగానొచ్చినా సరే ఆయన ముంగట ఎవ్వరైనా సరే ఫోన్లు అసలే మాట్లాడద్దు. ఆగో అదేంది, ఆయన ముంగట ఫోన్ ఎందుకు మాట్లాడొద్దు? మన ఫోన్లో మనం మాట్లాడుకుంటే ఆయనకేంది ప్రాబ్లం అని అంటారా? తప్ప తప్పున్నారా? కాదని మాట్లాడిర్రో ఇగో గీ కథ అవుతుంది.
తిరుపతి జిల్లా సత్యవేడులో ఉన్న Arumugam bakery cum sweet house దుకాణం ఇది. ఇక లుంగి కట్టుకొని చూడు, ఈయన పేరు సదుమయ్యనట. దుకాణంలో మిఠాయి కొనుక్కపోదామని వచ్చినట్టుండు. అంతలోనే ఇంటామె ఫోన్ చేస్తే ఏం స్వీట్ తెమ్మంటావే, ఎంత తెమ్మంటావు అని అటు ఇటు తిరుక్కుంటా ఫోన్లో పడి పరాకత్గా ముచ్చట్లు పెడుతుండు. వచ్చినోళ్ళు ఎవరు పోయినోళ్ళు ఎవరు అని చూసుకోకుండా. ఇక ఇంతలోనే కానిస్టేబుల్ శ్రీధర్ సార్ వచ్చిండు. రెండు జాంగ్రీలు పార్సల్ కట్టరా బై అనుకుంటా ఒక లడ్డు తీసుకొని లటుక్కున మింగుకుంటా ఎవరెవరు ఉన్నారు ఏమేం చేస్తున్నారని పోలీస్ స్టైల్లో చూసుడు పెట్టిండు. ఈ పిల్లగాడు రెండు జాంగ్రీలు తీసి అటు పక్కునోనికి ఇచ్చి సార్కు పార్సల్ అంటే చెయ్యి అని ఇచ్చిండు. ఇక అటు సదుమయ్య ఫోన్లో మాట్లాడు చూసి, ఏయ్ ఏం మాట్లాడుతున్నారు ఆ ఫోను పెట్టేయ్ అన్నట్టుండు. నా భార్యతో మాట్లాడుతున్నా సార్ అని సదుమయ్య చెప్పిండట. అయితే ఏంద్రా ఫోన్ పెట్టేయి, ఏం తమాషా చేస్తున్నావా, నా ముంగట ఫోన్లు మాట్లాడతావురా బై అని గదిరిచ్చినట. అదేంది సార్, నా భార్యతో మాట్లాడితే మీకేంటి సార్ బాధ అన్నట్టుండు. ఖతం ఫోన్ ఇటు అని అడిగితే ఇయ్యలే. అంతే, సార్కు సుర్రుమని బీపీ రైజ్ అయింది. పట్ట పట్ట దవడమికెళ్ళి సరుపులు జరుతూనే ఉండు కింద పడేసి. మరి ఆయన భార్యతోనే ఆయన ఫోన్లో మాట్లాడితే తప్పే ఉంది అని అంటే పోలీసు వాళ్ళ ముంగట ఫోన్లో గట్టిగా మాట్లాడితే ఒక కామన్ సిటిజన్ మాకు ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా అని సస్పెక్టు రాదా? ఈ కానిస్టేబుల్ శ్రీధర్ సార్కు కూడా అట్లనే అనిపించినట్టుంది. అటు ఫోను ఇటు దవడలు రెండు వలిగేటట్టు పనిష్మెంట్ ఇచ్చిపోయిండు. తిన్న లడ్డూకు తీసుకున్న జాంగ్రీలకు బిల్లు కట్టకుండానే. ఇక ఈ సంగతి ఇంటికాడ చెప్పుకొని బోర్న ఎడితే అందరొచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెడదామని కంప్లైంట్ రాసిస్తే అక్కడ ఎస్ఐ రామస్వామి గారు అస్సలు పట్టించుకుంటలేట. అయినా మనిషిని కుక్క కరిస్తే వార్త కాదు, మనిషే కుక్కను కరిస్తే వార్త అన్నట్టు పబ్లిక్ను పోలీసు కొడితే కేసు అవుతుందా, పోలీసును పబ్లిక్ కొడితే కేసు అవుతుంది. కానీ అందుకే కానిస్టేబుల్ గారి మీద కేసు కడతలేనట్టుండు ఎస్ఐ గారు. నయం ఇంకా వట్టిగా దవడలు చెంపలు వాళ్ళగొట్టి ఇడిచిపెట్టిండు. నా ముంగట ఫోన్ మాట్లాడతావా అని పోలీస్ స్టేషన్కు పట్టుకపోయి భారత శిక్షా స్మృతులున్న చట్టాల కింద కేసు పెట్టలే ఇంకా అనుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా.
సర్కార్ బళ్ళల్లో కొంతమంది టీచర్లు చాలా కష్టపడుతుంటారు. కుర్చీలలోనే కాళ్ళు పెట్టుకొని మంచిగా నిద్రపోయి పిల్లలకు ఏం పాఠాలు చెప్తే బాగుపడతారో కలలు గనేది కొందరైతే, నైంటీలు కోటర్లు కొట్టచ్చి పిల్లలకు దురలవాట్లను ఎట్లా దూరం చేసుకోవాలో పాఠాలు చెప్పేటోళ్ళు ఇంకొంతమంది. ఇక షిట్టీలు, రియల్ ఎస్టేటు, ఫైనాన్సులు చేసే దందాలు ఇంకొంతమంది. గింత మంచి టీచర్లు ఉన్నాక సర్కారు బళ్ళు ఎందుకు మూతపడతాయి చెప్పుర్రి.
అబ్బా పంతులమ్మ ఎంత కష్టపడుతున్నది, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేస్తలేదు కదా. అంకితభావం అంటే ఇట్లుండాలనేటట్టు క్లాసు రూములే నెత్తి రవ్వోసుకొని నెత్తికి నూనె పెట్టుకుంటున్నది పంతులమ్మ. ఇంకో దిక్కు బోరు కొట్టకుండా మూతి ముంగట బెంచ్ మీద సెల్లుల పాత హిందీ సినిమాల పాటలు పెట్టుకున్నది. ఇక మాడు మీద నూనె పోసుకొని చిక్కెంటికలు దుసుకుంటున్నది మా తల్లి. క్లాసు రూముల కాలు ఓరదాపుకొని గీతీర్ల పురుసత్గా నెత్తికి నూనె పెట్టుకునేంత రికాం ఏడుంటాయి చెప్పురి. సర్కారు బల్లె పాఠాలు చెప్పే కొందరు టీచర్లకే ఇసోంటి అసాధ్యాలు సుసాధ్యం అవుతుంటాయి. ఉత్తరప్రదేశ్లో ఉన్న ముందాకేడా అనే ఊరి సర్కార్ బల్లె అయింది కథ. టీచర్ మంచిగా హిందీ సినిమా పాటలు వినుకుంటా నెత్తికి నూనె పెట్టుకుంటున్నది. పేరెంట్స్ పోయి వీడియో తీస్తే ఉల్టా కట్టె పట్టుకొని వాళ్ళ మీదనే కైక్కున ఎట్లా ఎగబడుతున్నదో చూడురి. ఇక ఈ వీడియో యూపీ నెట్ల బాగా తిరిగి విద్యాశాఖ నజట్ల పడే వరకు ఆమెను ఇంట్లో కూర్చొని పేన్లే చూసుకుంటావో ఈడిదిలే కుక్కుకుంటావో కుక్కుకో తల్లి అని సస్పెండ్ చేసిర్రు. పిల్లలకు బుద్ధి చెప్పే పంతులమ్మ కొలువు చేసుకుంటే గిసోంటి బుద్ధి తక్కువ పని ఎట్లా చేయబుద్ధి అయిందామా నీకు అని మస్తుగా సొట్లు పెడుతున్నారు ఈమె హెచ్డిఏ వారని చూసిన నెటిజన్లు.
ఫోన్లతోటి ఆన్లైన్లో పైసలు ఇచ్చిపుచ్చుకునుడు సురువైనాక పైసలను చేయితోటి ముట్టుకునుడే లేదసలు. ఫోన్లల్లో ఉన్నాయా అంటే ఉన్నాయన్నట్టు నెంబర్లు మాత్రం కానొస్తుంటాయి. సరే ఎట్నో అట్లా ఉంటే సరిపే. అయితే పొలం జాగాల పరిస్థితి కూడా గట్నే చేసిర్రోళ్ళగా ఏపీ నంద్యాల జిల్లాల కొందరు కేటుగాళ్ళు లేని పొలం ఉన్నట్టుగా ఉతుత్తి పాస్బుక్లు తయారు చేసి లక్షలకు లక్షల లోన్లు తీసుకున్నారట బ్యాంకులల్లా. ఎంత మోసగాళ్ళు మోపైతుండ్రో చూడు రోల్లా.
ఉన్న పొలం జాగలను ఆన్లైన్లో ఎక్కియమని చెప్పులు తెగిపోయేటట్టు తిరిగినా కనికరిత్తలేరు కొందరు రెవెన్యూ ఆఫీసోళ్ళు. కానీ భూమి మీద లేని పొలం జాగలకు ఎన్నెన్ని పాస్బుక్లు తయారు చేసిరో చూడు. పోలీసు వాళ్ళు వెనకపంటి ముసుగులు తొడుక్కొని నిలబడ్డ ఈ మాస్క్ వీరులు. నంద్యాల జిల్లా సంజామల తహసీల్దార్ ఆఫీసులో కొలువు చేస్తారట ఈ ముగ్గురు పనిమంతులు. లేని సర్వే నెంబర్లను ఉత్తుత్తుగా సృష్టించి ఆ నెంబర్ల మీద నకిలీ పాస్బుక్లు తయారు చేసి ఎంఆర్ఓ గారి సంతకాలు పెట్టించి ఆన్లైన్ పోర్టళ్లకు ఎక్కిచ్చిరట. ఒక్కొక్క పాస్బుక్లో ఐదేసి ఎకరాల చొప్పున ఉన్నట్టు రాపిచ్చి అరవై పాస్బుక్లో ఏమో తయారు చేసిరట. మరి అట్లా చేస్తే వీళ్ళకేం ఫాయిదా? భూమి లేకుండా ఉత్త పాస్బుక్లు ఏం చేసుకుంటందుకు, నాలుకే గిక్కుంటందుకు కూడా పనికిరావు కదా. ఎవరన్నా భూమి జాగలు కొనేటోళ్ళు ఉంటే సైటు మీదకి పోయినాక అద్దురాలు చూసుకొని కొలతలు వేసుకున్నాకనే కొంటారు కదా, పాస్బుక్లు చూసి కొనరు కదా అని అంటే అగో అక్కడనే ఉంది మనసంటి మామూలు జనాలకు తెలియని లాజిక్ పాయింట్. ఈ పాస్బుక్లను తయారు చేసింది భూములు అమ్ముడు కొనుడు చేస్తందుకు కాదు, మందికి అమ్ముకొని సొమ్ము చేసుకుంటందుకట. ఇట్లా తయారైన పాస్బుక్లను ముప్పై వేలకు ఒకటి చొప్పున మందికి అమ్మిరట. ఆళ్లగడ్డ డిఎస్పీ సార్ చెప్తుండు ఇన్నూరు స్టోరీ అంతా.
అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి మీకు భూమి ఇప్పిస్తామని చెప్పి, ఆన్లైన్ చేపిస్తామని చెప్పి, ఒక్కొక్కరికి సుమారుగా ఐదు ఎకరాలు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళకి ఒక ఫేక్ పాస్బుక్ క్రియేట్ చేసి వీటిని ఆన్లైన్ లో కూడా ఎక్కించారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి థర్టీ థౌజండ్ క్యాష్ కూడా వీళ్ళు తీసుకున్నారు.
ఇక మరి కొన్నోళ్ళు ఏం చేసుకుంటందుకు కొన్నారంటే ఆ సంగతి అయితే కరెక్ట్గా తెలియదంట. నిజంగా భూమి ఉందనే కొన్నారా, బ్యాంకు లోన్ తీసుకుందాం అనుకునే కన్నింగ్ ఐడియాతోనే కొన్నారా అనేది కన్ఫర్మ్ కాలేదట. కానీ ఈ నకిలీ పాస్బుక్లు పెట్టి ఎనభై లక్షల రూపాయల దాకా లోన్లు తీసుకున్నారట బ్యాంకులలో కొన్నోళ్ళు.
ఈ డాక్యుమెంట్స్ బేస్ మీద లోన్స్ కూడా తీసుకున్నారు చాలా బ్యాంక్స్ లో. సుమారు ఎనభై లక్షలు అమౌంట్ లోన్స్ గా కూడా తీసుకోవడం జరిగింది.
ఇంకో ఇద్దరు ఉన్నారట దొరకవలసిన బద్మాషోళ్ళు. మరి బ్యాంకోళ్ళు తెలిసే ఇట్లా చేస్తారా, ఆన్లైన్లో కానిస్తే చాలు భూములు ఉన్నట్టే అని సరిపెట్టుకొని లోన్లు ఇస్తారా తెలియదు. కానీ ఎవ్వడు పడితే వాడు మంచిగా మోపోయారు బ్యాంకులను ముంచేటందుకు. ఇక ఇటువంటి మోసగాళ్ళు ముంచిన సొమ్ములను రికవర్ చేసేందుకు మళ్ళా మందితాన్ని ఆ చార్జులు ఈ చార్జులు మిత్తిల రూపంలో ముక్కులు వెండి వసూలు చేస్తుంటారు ఆ బ్యాంకులోళ్ళు. వాళ్ళదేం పోయింది, మంది ఏ నెత్తులు మంది ఏ కత్తులు, దొంగలకు సర్ది కడితేందుకు మంచిగా అలవాటయ్యారు అనుకుంటుర్రు నంద్యాలలో బయటపడ్డ ఈ నకిలీ పాస్బుక్ల కుంభకోణం సంగతి ఎరికైన వాళ్ళంతా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గ అధికారులు చాలా గొప్పోలేని వల్ల ఇందిర మహిళా శక్తి సంబరాల పేరు మీద పేరంటం పెట్టి మహిళలకు మంచిగానే అవమానాలు చేసిర్రట. కూసునేందుకు కుర్చీలేయకుండా తినేదందుకు తింటకుండా వేసి వాళ్ళ ఆకలికి వాళ్ళ ఓపికకు పరీక్ష పెట్టిర్రట. ఇక చూడుర్రు ఏం చేసిర్రో.
బొట్టు పెట్టి పేరంటానికి పిలిచి భోజనం పెట్టకుండా ఎలగొట్టినట్టే చేసిర్రు కదా గీ కొత్తగూడెం అధికారులు సల్లగుండా. ఇక చూడు బుక్కెడి తిండి కోసం ప్లేట్లు పట్టుకొని ఎట్లా ఆడుతున్నారో గీ ఆడోళ్ళంతా. ఇంత అన్నం ఇంత కూర దొరికితే అదే మా భాగ్యం అన్నట్టు తోసుకుంటా దూసుకుంటా పోరాడి ప్లేట్లలో పట్టెడు అన్నం గంటెడు పప్పు సాధించుకున్నారు ఇట్లా ఒక్కొక్కరు. తిండి కోసం చిన్నపాటి యుద్ధమే చేయవలసి వచ్చింది అనుకో రాదు.
ఇందిరా మహిళా శక్తి సంబరాల భాగంగా కొత్తగూడెం క్లబ్ల పేరంటం పెట్టించిరట అధికారులు. వడ్డీ లేని రుణాల చెక్కులు, లోన్ బీమా, ప్రమాద బీమా పత్రాల పంపిణీ, కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రోగ్రాం పెట్టి నాలుగు మండలాలకెళ్ళి ఆడోళ్ళను పిలిపించిర్రు. ఇక అక్కడ ఎమ్మెల్యే గారు కూడా వచ్చిర్రు ప్రోగ్రాంకు. మరి ఇంతమంది వచ్చే ప్రోగ్రాం అంటే ఎట్లా మెయింటైన్ చేయాలి ఏం కథ? కానీ ఇంటికో ఈక ఊరికో కోడేనట్టు సాలి సాలని కుర్చీలు ఉండి లేనట్టు తిండి పెట్టి షాట్ల తవుడు పోసి కొట్లాట పెట్టినట్టు ఇలువ తీసిర్రు ఆడోళ్ళది. ఎమ్మెల్యే గారి ముంగట్నే తిండి కోసం తోపులాడుకున్నారంటే చూసుకో అధికారుల తమాష ఎట్లుందో. మేమేమన్నా తిండికి గతి లేక వచ్చినామా అని ముక్కిరుసుకుంటా పోయిర్రట. తిండి దొరకక ఎండిన కడుపులతోని మర్రిపోయిన ఆడోళ్ళంతా సంబురాలను వస్తే అవమానాలే గతేనే పో అని తిట్టుకున్నారట ఆడోళ్ళంతా. గిట్లుంటా అది మరి కథ.
కార్లున్నాయి ప్రయాణాలు చేసేదందుకు కానీ సడకుల మీద కోతి శాతలు చేసేదందుకు కాదు. కానీ కొందరు మనుషులైతే కోతుల వారసులే అన్నదాన్ని మర్చిపోకుండా చేసేదందుకు మస్తు దండలాడుతున్నారు. కోతులు కూడా సిగ్గుపడేటట్టు కోతి శాతలు వేసి జేబులకు శీద్రం పెట్టుకుండే కాకుండా పోలీసు వాళ్ళ చేతుల కోటింగ్ కూడా ఇప్పించుకుంటున్నారు.
బెంజ్ కారు వేసుకొని తిరగబోద్దు అయితే రోడ్ల మీద తిరగాల కానీ బీచ్లకు పోయి ఉష్కల డ్రిఫ్టులు కొడితే ఒక గిట్లుంటది కథ. చూడురి పయ్యలు ఎంత దిగబడే. గుజరాత్లో ఉన్న సూరత్ డుమాస్ బీచ్లకు బెంజ్ కారు వేసుకొని పోజులు కొట్టుకుంటూ వచ్చిర్రు గీ పోరలు. ఇక కారు తోటి స్టంట్లు చేద్దామని తడుష్కల పరాష్కల ఆడిర్రు. కథం టైర్లేమో మునిగదాకా దిగబడ్డాయి. అదేమన్నా ట్రాక్టరా బురదల దిగబడితే ఒక టైర్ను పైకి లేపి ఇంకో టైర్ మీద పోనిచ్చేతందుకు. ఎంత ఫోర్ వీల్ డ్రైవ్ అయినా ఉష్కల దిగబడ్డాక ఏ డ్రైవ్ పయ్యలైనా కుయ్యో ముర్రో అనక తప్పయి కదా. ఇక కారు కిట్లయిందని తెలిస్తే మా అయ్య నన్ను ఇంట్లోకి కూడా రానియడరా అని చెప్పి ఏడుచుకుంటా షాన్నే సేపు తనలాడారు. ఇక మనతోటి అయ్యే పని కాదని ప్రొక్లైనర్ను పట్టుకొచ్చి తాడు కట్టి బయటకు గుంజిర్రు. ఇక బీచ్లో పోయి బేకార్ పని చేస్తారా అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా పోరల మీద కేసు రాసిర్రు. కార్లున్నాయి రోడ్ల మీద తోలేతందుకు, నీళ్ళ తోలేతందుకు అదేం పడవ కాదు, సబ్మెరైన్ అంతకంటే కాదు. మళ్ళీ మీరేమన్నా జేమ్స్ బాండ్ సినిమాలో హీరో వాడే కారు అనుకుంటారా ఎట్లా? నీళ్ళలో పోతే పడవ లెక్క, రోడ్డు మీదకి వస్తే కారు లెక్క మారేతందుకు కొద్దిగానే లేకపాయ్ అని తిట్టుకుంటా వేయరట ఆ బీచ్ దిక్కు పోయిన జనం.
ఇప్పుడు అంటే చిన్నపాటి ఊర్లలో కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసి పైసలు కమాయిస్తున్నారు. కానీ ఓ ఇరవై ఏళ్ళ వెనకట ఏ ఊరికి పోయినా అడవి ఉన్నట్టు బొచ్చడి చెట్లుండేటివి. కుందేళ్ళు, దుప్పులు, నక్కలు, అడవి పందుల సొంటి జీవులు బొచ్చడి తిరుగుతుండేటివి. ఇప్పుడు ఊర్లు కూడా పట్టణాలు లెక్కనే అయినాయి. చెట్లు కొట్టేటోళ్ళే తప్ప పెట్టేటోళ్ళు అయితే తక్కువైతుర్రు. అడవులు తగ్గిపోయినాయి. అందుకే అడవి జీవాలు వాటికి ఆవాసం లేక ఊర్ల తొవ్వబడుతున్నాయి ఇట్లా.
అగ చూడుర్రి ఇంటి మీద వాలిన నెమలికి కోడి కిత్తులేసినట్టే ఎట్లా తిండి పెడుతున్నారో వీళ్ళు. మామూలుగా జీవాలు మనుషుల దగ్గరికి పోతే అవి దూరం ఊరుకుడో పక్షులైతే ఎగిరిపోవడో చేస్తుంటాయి కదా. కానీ ఏలూరు ఏజెన్సీ పొంటున్న పోలవరం, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం దిక్కు అడవి జీవాలు నెమళ్ళసొంటి పక్షులు పిలిస్తే పోయనేటట్టు మనుషులకు దగ్గరకు వస్తున్నాయట. జంగల పొంటి తిండి దొరకక ఊర్లతో పడుతున్నాయి ఇవి. ఇక ఊరి జనాలు కూడా వాటిని వేటాడొద్దని తీర్మానాలు చేసుకొని ఇంటికి చుట్టాలు వస్తే ఎట్లా మర్యాదలు చేస్తారో వాటికి కూడా గట్లనే మర్యాదలు చేసి తిండి పెట్టి సాగదోలుతున్నారు.
ఇక ఇండ్ల మీద నెమళ్ళు వచ్చి వాళ్తే ఎవరికైనా ఎంత ముద్దుగా అనిపిస్తుంది. కాకులు గుడ్ల గూబలు అసొంటి అయితే ఎలగొడతారు కానీ నెమలిని ఎలగొడతారు. చూస్తుంటే చూడబుద్ధి అవుతుంటది. ఇక అది పురి విప్పితే కనుగుడ్లు పక్కకు తిప్పవశం కాదు. అందుకే ఎవరింటి మీదకి పోయినా ఇట్లా సాదుకున్నట్టే ఇత్తులు బుక్కిచ్చి చిప్పల నీళ్లు దాపిచ్చి పంపిస్తున్నారు. ఇక నెమలైతే ఊరోళ్ళకు బాగా అలవాటైందట ఇది. కానీ కొత్తోళ్ళని చూస్తే మాత్రం దగ్గరికి రానియదట.
ఈ నెమలి అనేది గ్రామంలోకి వచ్చి మళ్ళీ తిరిగి అడవిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ గ్రామాల ప్రజలందరూ కూడా తీర్మానం చేసుకుని అడవి జంతువులను వేటాడి చంపకుండా మనం ఉండాలి, వీటిని పెరగనివ్వాలి అని చెప్పేసి అని వాళ్ళందరూ కూడా మాట్లాడుకుని ఈరోజు వేటని ఇక్కడ నిషేధించడం జరిగింది.
ఇక ఈ ఏజెన్సీ పొంటున్న ఊర్లలో జనాలకు ఇంటి మీద వాళ్ళ ఈ నెమలను చూస్తేనే మనసు నిమ్మలంగా ఉంటుందని చెప్తున్నారు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.